హలో అండి, Jaini Santoshi collections చూసారా? మన పార్సల్ వచ్చేసింది. ఇది ఆల్రెడీ మనకి స్టేటస్లో పెడితే ఆల్మోస్ట్ అయిపోయాయి. అన్బాక్సింగ్ వీడియోలో మళ్ళీ రీస్టాక్ అయితే మళ్ళీ తెప్పించాను నేను. అవి కూడా నాకు లిమిటెడే దొరికాయండి, 100 పీసెస్ దొరికాయి. మళ్ళీ కూడా రీస్టాక్ వస్తుంది, కాకపోతే 2 డేస్ తర్వాతకి వస్తాయి. ఎందుకంటే స్టెప్స్ కూడా ఎక్కుతున్నారు. ఇది ఓపెన్ చేసేస్తున్నాం చూడండి. ఇదైతే అందరూ అడిగారు స్టేటస్లో పెట్టినందుకు, అందుకే కేవలం ఒక 100 శారీస్ అయితే నాకు దొరికినవి, కొంచెం డిజైన్ వేరియేషన్స్తోని. ఇవి కూడా అన్ని పార్సల్సే అండి, ప్యాకింగ్ చేసి వేసేయడమే. అందరు అమౌంట్ వేసారు, మళ్ళీ కూడా రీస్టాక్ అవుతుంది. రేపో ఎల్లుండో అయితే వస్తాయి అన్నారు, మళ్ళీ కొంటాను. ఇవన్నీ కొరియర్సే, మిర్యాలగూడెం వాళ్ళు కాదు, అంత కొరియర్స్ వెళ్తాయి. మన పేరు కూడా ఉంది చూడండి అక్కడ, సంతోషి కలెక్షన్స్. స్టాక్ అయితే చాలా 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 అయితే వచ్చేసిందండి. అందరు కూడా రావచ్చు శారీస్ కోసము అండ్ బ్యాగ్స్ కోసము, జ్యువెలరీ కోసము. కొత్త కలెక్షన్ ఎప్పటికప్పుడే వస్తూనే ఉంటాయండి. బాక్స్ రివర్స్ ఉందా? మొత్తం లేపలేదు, ఇటు ఇటు వదులు, లేపాను అనుకుంటా నేను. ఇట్లా లేపు. ఓకే, పైనుంచి బస్ చేసి కుట్టింది సంచికి అనుకుంటా. ఇది వీడియో ఓపెన్ అయ్యేటప్పుడైతే స్ట్రక్ అయిపోయిందండి ఫోన్. ఇంక మొత్తానికి అయితే ఓపెన్ అయితే చేసేసాము. ఇవన్నీ కూడా కొరియర్సే అండి. మనం స్టేటస్లో పెట్టాము, ఐడియా ఉందా ఈ శారీస్ని? ఇవన్నీ కూడా కొరియరే. ఇవి మొత్తం 12 పీసులు. ఇవి కూడా అంతే, మొత్తం బుకింగ్ అయిపోయాయి. ఈ శారీస్ కోసమే అండి పెట్టింది. అండ్ ఇది వచ్చేసి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో చాలా క్యూట్గా ఉంది చూడండి. లెహంగాస్ అయితే సూపర్ ఉంటుందండి, మొత్తం కుచ్చి పెట్టి కుట్టించేస్తే. ఇవి ఈ శారీస్, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిజైన్ డిఫరెంట్గా వచ్చేసింది. ఇవన్నీ కొరియర్సే అండి. మిర్యాలగూడెం కంటే కూడా ఎక్కువ బయటికి పోయాయి ఆర్డర్స్ అయితే వచ్చేసాయి. ఇవి కొంతమంది చెప్పిన వాళ్ళకి మాత్రం ఎల్లుండి వస్తాయి. ఎల్లుండి వచ్చి మీరు తీసుకు వెళ్ళిపోవచ్చు. రేపు పార్సల్ రేపు వాళ్ళకి వస్తుంది, రేపు మూవ్ చేసేస్తారు మనకి. ఇక్కడ వాళ్ళకి ఎవరికైనా కావాలి అనుకుంటే ఎల్లుండి రండి. ఇవి అయితే అన్నీ మూవింగే అండి. ఈరోజు మొత్తం మూవ్ అయిపోతాయి. మొత్తం ప్యాకింగ్ చేసేసి కొరియర్ చేసేసేయాలి. ఓకేనండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కానీ డిస్క్రిప్షన్ మీద కానీ నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు. కంపల్సరీ కావాలి వీడియో కాల్ చేయాలి అనుకుంటే వీడియో కాల్ కూడా మనకి ఎలా ఉంది కొంటా అనుకుంటేనే అండి ప్లీజ్.
క్లాత్ చాలా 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 బాగుంటుంది క్లాత్ అయితే. అండ్ తక్కువ ప్రైస్లో మీ బడ్జెట్లో మంచి క్లాత్ అండ్ ఎప్పటికప్పుడు ట్రెండీ కలెక్షన్ అయితే మన ఛానల్లో అవైలబుల్ ఉంటుంది. ఓకేనా అండి, బాయ్ బాయ్. ఆషాఢం ఆఫర్ కోసం ఎదురు చూద్దాం. హలో హాయ్ అండి, Jaini Santoshi collections చూడండి. ఇవన్నీ శారీస్ ఒక కస్టమర్ బుక్ చేసేసింది అనమాట. ఇవన్నీ కొరియర్ ప్యాకింగ్ చేస్తున్నాను చూడండి. అండ్ వీళ్ళ స్టిచ్చింగ్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇంకోండి బ్యాంగిల్స్ కవర్ కూడా మేము ప్యాక్ చేసాము. వీటి మధ్యలో పెట్టి మొత్తం శారీస్ కవర్ చేసేసేయాలన్నమాట. మట్టి గాజులు అవి చూడండి, మట్టి గాజులు చూసారా, అది వచ్చేసి తోడ. అండ్ ఇవి ఫ్యాన్సీ అండ్ ఇవి కూడా మట్టి గాజులే. ఇది 28 సైజ్ అనమాట. ఇలా ప్యాక్ చేసాము మనం గుర్తుపెట్టుకోవాలనేసి. ఇవి అయితే ప్యాకింగ్ అవుతున్నాయి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కావాలనుకుంటే డిస్క్రిప్షన్ మీద నెంబర్ ఉంటుంది, కానీ స్క్రీన్ మీద కానీ ఉంటుంది. ఓకేనా, బాయ్. చూసారా అండి, ప్యాకింగ్ అయితే అయిపోతుంది. మొత్తం అన్నీ పెట్టేశాము. వాళ్ళు బెడ్షీట్స్ కూడా ఆర్డర్ చేశారు. కింగ్ సైజ్ అండి, డబుల్ కాట్ బెడ్షీట్స్ అనమాట. 4 పీసెస్ చెప్పారు. ఇంకోండి ఇక్కడ ఒకటి పెట్టాను, ఇవి 2, ఇంకా అడుగున 2 పెట్టాను. బ్యాంగిల్స్ మొత్తం సెట్ చేశాను అనమాట, పగలకుండా మొత్తము.